భారత రాజకీయాల్లో ఎన్నికల మాంత్రికుడు అనే పేరు తెచ్చుకున్న ప్రశాంత్ కిశోర్ ఇప్పుడు తన సొంత రాజకీయ ప్రయాణంలోనే భారీ ఎదురుదెబ్బ తగిలించుకున్నారు. దాదాపు రెండు దశాబ్దాలుగా దేశంలోని పెద్ద పెద్ద పార్టీలను గెలిపించి నాయకులను సీఎంగా, ప్రధానమంత్రిగా నిలబెట్టిన ప్రశాంత్ కిశోర్ తన జన్ సూరజ్ పార్టీ విషయంలో మాత్రం పూర్తిగా ఫెయిల్ అయ్యారు. బీహార్లో ఆరు వేల కిలోమీటర్ల పాదయాత్ర, కోటి మంది సభ్యత్వం, గ్రామ గ్రామాన పదమూడు వందల మంది నిపుణులతో భారీ యంత్రాంగం అయినా కూడా ఫలితం ఏమిటి అంటే ఒక్క సీటు కూడా రాలేదు. పోటీ చేసిన రెండు వందల ముప్పై ఎనిమిది స్థానాల్లో రెండు వందల ముప్పై మూడు చోట్ల డిపాజిట్లు కూడా పోయాయి. మొత్తంగా పది లక్షల ఓట్లు కూడా దాటలేదు. ఈ పరాజయం ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద చర్చగా మారింది. ఎన్నికలకు ముందు పీకే చేసిన ధైర్య సవాళ్లు ఇంకా అందరికీ గుర్తుంది కదా. బీహార్లో ఎన్డీఏ గెలవదు, నితీష్ ఇరవై ఐదు సీట్లు దాటితే నేను రాజకీయాల నుంచి వెళ్లిపోతా అని గట్టిగా చెప్పారు. కానీ ఫలితాలు వచ్చిన తర్వాత మాత్రం సీన్ పూర్తి రివర్స్ అయింది. ఎన్డీఏ ఘన విజయం సాధించింది. నితీష్ కుమార్ జేడీయూ మాత్రం ఎనభై సీట్లు దాటేసింది. మరి ఇప్పుడు పీకే నిజంగానే రాజకీయాల నుంచి తప్పుకుంటారా? అందరికీ శకునం చెప్పే బల్లి చివరికి కుర్తిలో పడ్డట్టుంది అని సోషల్ మీడియాలో మీమ్స్ వైరల్ అవుతున్నాయి. ఇన్ని రోజులు దేశం మొత్తం తిరుగుతూ నాయకులకు పాఠాలు చెప్పిన పీకే తన రాష్ట్ర ప్రజల నాడి మాత్రం సరిగ్గా చదవలేకపోయారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇంకా పెద్దగా మాట్లాడుతున్న వారు ఎవరో తెలుసా? వైసీపీ అభిమానులు. ఎందుకంటే గతంలో ప్రశాంత్ కిశోర్ పలుమార్లు వైసీపీ గెలవడానికి నేను ఇచ్చిన స్ట్రాటజీలే కారణం అని వ్యాఖ్యానించారు. జగన్ కూడా అదే లైన్లో మాట్లాడడంతో ఆ సమయంలో వైసీపీ అంతర్గతంగా పెద్ద గ్యాప్ వచ్చింది. నేతలు మేము కష్టపడ్డం కాదు, పీకే ప్లాన్ వల్ల గెలిచామా అనే కోపం పెంచుకున్నారు. ఈ గ్యాప్ గత ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. వైసీపీ ఘోర పరాజయానికి అది కూడా ఒక కారణమేనని పలువురు అంటున్నారు. ఇప్పుడు పీకే పార్టీ దారుణంగా ఓడిపోవడంతో ఇప్పుడు ఎవరు గెలిపిస్తారో ఎవరు గెలవలేరో అసలు విషయం బయటపడిందని వైసీపీ వర్గాలు అంటున్నాయి. మరికొందరు సోషల్ మీడియాలో నేరుగా సెటైర్లు వేస్తున్నారు. మోదీ, జగన్, కేసీఆర్, స్టాలిన్ అందరినీ నేను సీఎం చేశాను అని చెప్పే పీకే ఇప్పుడు తన వాళ్లను కూడా గెలిపించుకోలేకపోయాడు. ఇక నుంచి నేను గెలిపించాను అన్న లైన్ కాస్త బ్రేక్ వేయాలి కదా అని వార్నింగ్ తరహా కామెంట్లు చేస్తున్నారు. దాదాపు పది సంవత్సరాలుగా భారత రాజకీయాల్లో కింగ్ మేకర్ గా నిలిచిన ప్రశాంత్ కిశోర్ నాయకుడిగా మొదటి పరీక్షలోనే చతికిలబడ్డారు. వ్యూహకర్తగా సక్సెస్ అయిన ఆయన గ్రౌండ్ లెవెల్లో లీడర్గా మాత్రం ప్రజల నమ్మకం పొందడంలో పూర్తిగా విఫలమయ్యారని ఈ ఫలితాలు చెబుతున్నాయి.